ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఏప్రిల్ 9వ తేదీన వస్తున్నటువంటి ఉగాది రోజు ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే కొత్త సంవత్సరంలో కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ముఖ్యంగా పెళ్లైన ఆడవారు ఖచ్చితంగా ఈ రంగు చీర కట్టుకొని తీరాల్సిందే. అయితే ఉగాది పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, అలాగే ఆ రోజు ఎటువంటి నియమాలు పాటిస్తారు, అలాగే ఉగాది రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే మీరు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని మీరు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఉగాది పండగ అనేది తెలుగువారికి మొదటి పండగ. దీనికి యుగాది అని కూడా ఒక పేరు ఉంది. యుగాది అంటే యుగ ప్లస్ ఆది అని అర్థం. అంటే యుగము అంటే జత అని, అంటే ఉత్తరాయణము దక్షిణాయనము ఈ రెండింటిని కలిపి మనం ఒక సంవత్సరంగా పిలుస్తాము. ఆది అంటే ఈ ఉగాది రోజు నుండి మొదలవుతుందని అర్థం. ఇక మరోలా వివరించాలంటే ఉగాది అంటే ఊ అంటే నక్షత్రము అని, గా అంటే గమనం, అంటే నక్షత్ర గమనం ఈ రోజు నుండి లెక్కించటం ప్రారంభమవుతుందని కూడా చెప్పుకుంటాం. అయితే ఉగాది పండగ ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ఉగాది పండగను తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. ఈ పండగను తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. ఈ పండగను కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బెంగాల్, కేరళ, పంజాబ్, మహారాష్ట్ర, అస్సాం రాష్ట్రాల్లోనూ జరుపుకుంటారు. మహారాష్ట్రలో ఈ పండగను గుడి పత్వాగా, తమిళులు పుత్తాండుగా, పంజాబ్లో వైశాఖి అని ఉగాది పండగను పిలుస్తారు. ఉగాది రోజు ప్రజలు ఉదయాన్నే లేచి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవుడికి పూజ చేస్తారు. దీనికి తోడుగా నూతన సంవత్సరం సందర్భంగా ఉగాది పచ్చడి చేసుకుని కుటుంబ సభ్యులు అందరూ కూడా దాన్ని తీసుకుంటారు. ఇంకా ఇష్టమైన వారు పిండి వంటలు కూడా ప్రత్యేకంగా చేసుకుంటారు. ఈ ఉగాది పచ్చడిని 6 రుచులు కలిపిన సమ్మేళనంతో తయారు చేస్తారు. అంటే ఆ 6 రుచులు తీపి, పులుపు, వగరు, కారం, చేదు, ఉప్పు. ఉగాది పచ్చడిని తయారు చేసి దేవుడి ముందు ఉంచి ప్రసాదాన్ని తీసుకున్న తర్వాత వచ్చే రుచిని బట్టి ఆ సంవత్సరపు భవిష్యత్తును చెప్పొచ్చు అని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఉగాది పచ్చడిలో ఎటువంటి రుచి కూడా ఎక్కువ కానీ తక్కువ కానీ అవ్వకుండా అన్ని సమపాళ్లలో ఎంతో జాగ్రత్తగా చేస్తారు. సృష్టికర్త అయిన బ్రహ్మ ఉగాది రోజునే సృష్టిని ప్రారంభించాడట. ఆ నమ్మకం వల్లే కొత్త సంవత్సరం ప్రారంభమైన రోజును ఉగాది అని పిలుస్తారు. పురాణ గ్రంథాల్లో వివరించిన ప్రకారం మనకు ఒక సంవత్సరం గడిస్తే అది బ్రహ్మకు ఒక రోజు. అలా మన ప్రతి ఉగాదితో ఆయనకు ఒక కొత్త రోజు మొదలవుతుంది.
అయితే మన పురాణాల ప్రకారం ఉగాది వెనుక ఒక కథ కూడా ఉంది. పురాణ గాథల ప్రకారం సోమకాసురుడు అనే రాక్షసుడు ఒకరోజు బ్రహ్మ వద్ద ఉన్న వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కుంటాడు. తనకు సహాయం చేయవలసిందిగా బ్రహ్మ విష్ణువుని కోరుతాడు. విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్లి సముద్రంలో ఉన్న సోమకాసురుణ్ణి సంహరించి తిరిగి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగిస్తాడు. అలా బ్రహ్మకు వేదాలను చైత్రశుద్ధ పాడ్యమి రోజున అప్పగించారు కాబట్టి, అలాగే అదే రోజు నుండి బ్రహ్మ సృష్టి ఆవిర్భావాన్ని మొదలుపెట్టారు కాబట్టి తెలుగువారు ఉగాది పండగ రోజున పంచాంగ శ్రవణాన్ని జరపటం కూడా ఆనవాయితీగా వస్తుంది. తిథి, వార, నక్షత్ర, యోగం, కరణం అనే ఈ ఐదింటిని వివరించేదే ఈ పంచాంగ శ్రవణం. అయితే నూతన సంవత్సరం ఈ రోజు నుండి మనం లెక్కించటం జరుగుతుంది కాబట్టి మన జీవితంలో అన్నీ కూడా నూతనంగా ఉండాలి. కాబట్టి ఈ నూతన సంవత్సరం మొదలయ్యే రోజు ఉగాది రోజు కొత్త బట్టలు ఖచ్చితంగా ధరించాలి అని చాలా మంది చెబుతూ ఉంటారు. ఇది ఒక నమ్మకం కూడా. కానీ అందరికీ అటువంటి పరిస్థితి ఉండదు. కొత్త బట్టలు కొనుక్కోలేని వారు, కొనుక్కునే స్తోమత లేనివారు పాత బట్టలను ధరించినా కాని చక్కగా ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. ఉతకని బట్టలను ధరిస్తే అది అంత మంచిది కాదని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఉగాది రోజు చక్కగా ఉతికిన బట్టలు ధరించండి. కొత్త బట్టలు కొనలేని వారు పాత బట్టలైనా సరే ఉతికినవి మాత్రమే ధరించండి. కొత్త బట్టలు వేసుకున్నా లేదా పాత బట్టలు వేసుకున్నా ఉగాది రోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిదని, సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని పండితులు కూడా చెబుతున్నారు. అయితే ఈ 2024వ సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన ఉగాది రావటం జరిగింది. అయితే ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు ఎల్లో కలర్లో ఉండే చీరను కానీ, లేదా ఆరెంజ్ కలర్లో ఉండే చీరలు కానీ, లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరిస్తే రాబోయే నూతన సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. తరగని ఐశ్వర్యం వస్తుంది, కష్టాలేవీ రాకుండా ఉంటాయి, సమస్యలు మీ జీవితంలో నుండి దూరంగా పారిపోతాయి. ఉగాది రోజు ఆడవారు ఈ రంగు చీరలు కట్టుకోవటం వల్ల ముఖ్యంగా భర్తకు కొత్త సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. చీరలు ఒక్కటే కాదు, డ్రెస్సులు వేసుకున్నా సరే ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా పెళ్లైన స్త్రీలు ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఆడవారు ఎవరైనా సరే ఈ నియమాన్ని పాటించాలి. కానీ పెళ్లైన స్త్రీలు మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే. ఆడవారు మాత్రమే కాకుండా మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా, అలాగే ముసలివారైనా సరే అందరూ కూడా ఉగాది రోజు ఈ రంగుల్లో ఉండే దుస్తులను ధరిస్తే కొత్త సంవత్సరంలో మంచి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయం ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారుమయంగా మారుతుంది, రాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు గుర్తు పెట్టుకుని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. అవి ఏంటి అంటే కనుక ఎల్లో కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, పింక్ కలర్ కానీ ఈ దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా ధనానికి, ఐశ్వర్యానికి లోటు లేకుండా సంతోషంగా మీరు జీవించగలుగుతారు.
పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు మాయ వల్ల నారద మహర్షి మానవ స్త్రీ రూపం పొంది ఈ జంజాటకాలలో పడి వివాహం, పిల్లలు మొదలైన మానవ జీవిత చక్రంలో ఒదిగిపోతుంది. ఒక రాజును వివాహమాడి 60 మంది పిల్లలను పొందుతుంది. కాలగమనంలో ఆ రాజు పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధంలో వారందరూ కూడా చనిపోతారు. అప్పుడు ఆ మాయ నుండి బయటపడ్డ యువతి అనగా నారదుడు అదంతా ఆ విష్ణు మాయ అని తెలుసుకుని ఆ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. నీ పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని శ్రీ మహావిష్ణువు వరమిస్తారు. అవే మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. విష్ణువుకు ఉగాది అనే పేరు కూడా ఉంది. దాన్ని మనం విష్ణు సహస్రనామంలో చూడవచ్చు. అంటే యుగాలను సృష్టించేవాడు, యుగావర్తో అనగా యుగములను పునరావృతం చేయవాడు అని అర్థంగా ఉంటుంది. ప్రకృతిలోని మార్పులకు అనుగుణంగా మనం ఈ పర్వాలను చేసుకుంటూ ఉంటాము. కాబట్టి ఇంతటి ప్రత్యేకత కలిగినటువంటి ఈ ఉగాది పర్వదినం రోజు ఖచ్చితంగా ఆడవారు ఎల్లో కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. అలాగే స్త్రీలు మాత్రమే కాకుండా పురుషులైనా కానీ, పిల్లలైనా కానీ, పెద్దలైనా కానీ, వృద్ధులైనా సరే, ఇలా ఎవరైనా సరే ఈ రంగు కలిగిన దుస్తులు మీరు ధరించటం వల్ల సంవత్సరమంతా కూడా తరగని ఐశ్వర్యాన్ని మీరు పొందుకుంటారు. కూర్చుని తిన్న తరగని సంపద మీ వశమవుతుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ రంగు దుస్తులను ధరించడానికే మీరు ప్రయత్నం చేయండి. అలాగే ఉగాది పర్వదినం రోజు మీరు చేసే పూజ విషయంలో ఎటువంటి పొరపాట్లు చేయకుండా పూజ చేసుకుని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుకోండి. చూశారు కదండి, ఏప్రిల్ 9వ తేదీన వస్తున్నటువంటి ఉగాది పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, అలాగే ఆ రోజు స్త్రీలు ఏ రంగు చీర కట్టుకుంటే కొత్త సంవత్సరంలో కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.